నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలోని ఒక పురుషుడికి గర్భాశయం ఉంది. అలాగే దీనికి సంబంధించి రిమ్స్ వైద్యులు కీలక ప్రకటన చేశారు. వివరాలేకి వెళితే Kadapa రిమ్స్ ప్రభుత్వ ఆసుపత్రిలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. సర్జరీ వైద్యురాలు చందన ప్రియాంక గారు తెలిపిన వివరాల ప్రకారం ఇటీవల ఒక వ్యక్తి అనారోగ్య సమస్యతో హాస్పిటల్లో చేరాడు. చికిత్స అందిస్తూ ఉన్న సమయంలో ఆయనకు గర్భసంచి ఉన్నట్లు వైద్యులు గుర్తించి ఆపరేషన్ ద్వారా తొలగించారు. వైద్యులు గుర్తించిన తర్వాత వెంటనే ఆపరేషన్ చేసి ఆ యొక్క గర్భాశయాన్ని విజయవంతంగా తొలగించారు. రిపోర్టులను పరిశీలించిన తర్వాత హార్మోన్ల సమతుల్యత వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయని చెప్పేసి డాక్టర్ గారు తెలిపారన్నమాట. ప్రస్తుతం ఇటువంటి సంఘటనలు మనం చూసుకుంటే చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే గర్భాశయం అనేది మనం చూసుకుంటే ఆడవాళ్లకు మాత్రమే ఉంటుంది. మగవాళ్ళలో కూడా హార్మోన్ల సమతుల్యత లేకపోవడం వల్ల గర్భాశయం ఏర్పడిందని చెప్పేసి దీంతో ఆపరేషన్ చేసి విజయవంతంగా ఆ యొక్క గర్భాశయాన్ని తొలగించినట్లయితే డాక్టర్ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.